ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఎన్ని పళ్ళ కూడా ఇది?
6 వాళ్ళు.
6 పళ్ళ కూడానంట. ఏ ఊరు మనది?
కొడివేల. కొడివేల.
కొడియాల. జిల్లా?
కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. సేద్యమే చేసిందా?
సేద్యం ఉంది, రాయిలో రాయి వేసిన రెండిట్లకు ఉంది.
బండ కూడా గుంజిందా? ఇప్పుడు 6 పళ్ళల్లో ఉందా? ఏం పేరు నీ పేరు?
దౌలత్.
బౌలత్.
దౌలత్ భాష.
దౌలత్ బాషా అంట. ఇది సైజ్ ఏముంటుంది?
60. 61.
61 సైజు ఉందంట. దౌలత్ పాషా కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. రేట్ ఎంత?
1,10,000.
1,10,000 రేట్ చెప్తున్నారు. 1,10,000. అడిగిరు ఎవరన్నా? ఎట్లా అడుగుతున్నారు?
75,000 అడిగినా అన్న మేమే.
75,000 ఇల్లే అడిగినరట. మళ్ళీ ఎంతలో ఉన్నారు వాళ్ళు?
95 అంటున్నారు.
95,000 అయితే ఫైనల్ ఇస్తారట. అవసరం అయితే దౌలత్ పాషాని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పా సరే. 7013250270. మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పు. 7013250470. ఫ్రెండ్స్, 61 సైజు ఉందంట. 6 పళ్ళ కూడా. ఎటు సైడ్ పోతుంది అంటే?
రెండు చెంపలు.
రెండు దిక్కులో పోతుందట. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.